సుప్రీంకోర్టులో మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై ఆంక్షలు విధించింది సుప్రీంకోర్టు. కౌంటింగ్ కేంద్రానికి వెళ్లొద్దని ఆదేశాలు జారీ చేసింది సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టులో మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై ఆంక్షలు విధించింది సుప్రీంకోర్టు. పిన్నెల్లి కౌంటింగ్ కేంద్రానికి వెళ్లొద్దని ఆదేశాలు జారీ చేసింది. మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై ఆంక్షలు విధించింది సుప్రీంకోర్టు. పిన్నెల్లి కౌంటింగ్ కేంద్రానికి వెళ్లొద్దని ఆదేశాలు జారీ చేసింది. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఢిల్లీ నుంచి రాజు ఫోన్ లైన్లో అందిస్తారు. రాజు,
సంతోష్, ఏదైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించి పోలింగ్ జరుగుతున్నటువంటి సందర్భంలో తను మాచర్ల నియోజకవర్గంలో ఈవీఎం ను ధ్వంసం చేశారు అనే అంశం ఇప్పటికే కొంత సంచలనంగా మారింది, మనం చూస్తూనే ఉన్నాము. అయితే ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే హైకోర్టులో ఏదైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఏ విధంగానైతే ఆయనను అరెస్ట్ చేయాలని చెప్పి ఎప్పుడైతే వారెంట్ జారీ అయిందో, సో దానికి అనుగుణంగా తను హైకోర్టుకు వెళ్లి కొంత ఆ ఊరట లభించింది హైకోర్టులో. అంటే ఆరవ తేదీ వరకు పిన్నెల్లి పైన ఎటువంటి చర్యలు తీసుకోవద్దని చెప్పి హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. అయితే హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలను సుప్రీంకోర్టులో సవాలు చేశారు. సుప్రీంకోర్టులో ముఖ్యంగా ఏదైతే పిన్నెల్లి ద్వారా తమకు ఏదైతే ప్రాణ నష్టం ఉంది, ఖచ్చితంగా తను దాడి చేస్తారు. ఏ విధంగానైతే ఆ తను ఏకంగా పోలింగ్ సెంటర్ లో అటు పోలింగ్ జరుగుతున్నటువంటి సమయంలో దాడి చేశారో, సో అదే విధంగా ఇప్పుడు మళ్ళీ దాడి చేసే అవకాశం ఉంటుంది, తన వల్ల తమకు ఖచ్చితంగా ప్రాణహాని ఉందని చెప్పి ఆ సుప్రీంకోర్టులో నంబూరి శేషగిరిరావు పిటిషన్ దాఖలు చేశారు. సో ఈ కేసును వెకేషన్ కోర్టు ప్రత్యేకంగా విచారణ కూడా జరిపింది. ఈ సందర్భంగా ఆ పిటిషనర్ తరపున ఒక వీడియోను కూడా ప్రదర్శించారు. సుప్రీంకోర్టు జస్టిస్లకు ఇద్దరికి కూడా వీడియోను ప్రదర్శించి చూపెట్టారు. ఆ వీడియోలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాచర్ల నియోజకవర్గంలో పోలింగ్ జరిగిన రోజున అంటే పదమూడవ తేదీన తను ఈవీఎం ను పగలగొడుతున్నటువంటి దృశ్యాలు కూడా చూపించారు. అయితే ఆ దృశ్యాలు
దృశ్యాలు కూడా చూపించారు. అయితే ఆ దృశ్యాలు ఈసీ రిలీజ్ చేసినవి కావని చెప్పి కూడా పిన్నెల్లి తరపున వాదనలు వినిపించారు. సో ఓవరాల్గా కూడా ఖచ్చితంగా ఏ విధంగానైతే తన అనుచరులు కావచ్చు, తాను కావచ్చు, కౌంటింగ్ ప్రక్రియకు కూడా అడ్డం పడే అవకాశాలు ఉన్నాయి. సో ఖచ్చితంగా ఈ విషయంలో సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవాలి, పిన్నెల్లి పైన చర్యలు తీసుకునేలా ఆదేశాలు జారీ చేయాలని చెప్పి అటు వాళ్ళు సుప్రీంకోర్టులో తమ వాదనలు వినిపించారు. సో ఫైనల్గా సుప్రీంకోర్టు ధర్మాసనం మాత్రం ఈ విషయంలో కొంత కీలక నిర్ణయమే తీసుకుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి హైకోర్టు ఇచ్చినటువంటి వాటికి వాటిని అన్నింటినీ కూడా ఆపేస్తూ నిలిపివేస్తూ ముందుగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కౌంటింగ్ సెంటర్లకు వెళ్ళొద్దు, అంటే ఒక అభ్యర్థిగా ఉన్నారు తను వైఎస్ఆర్సీపీ తరపున, అయినప్పటికీ కూడా తను కౌంటింగ్ సెంటర్కు వెళ్ళడానికి వీల్లేదు. ఎందుకంటే పోలింగ్ సమయంలో పోలింగ్ బూత్లోనే ఈవీఎంను పగలగొట్టారు కాబట్టి సో ఇప్పుడు మరింత కొంత గందరగోళం సృష్టించే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఖచ్చితంగా కౌంటింగ్ సెంటర్కు మాత్రం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వెళ్ళొద్దు అంటూ ఆదేశాలు జారీ చేశారు. సో దాంతోపాటు ఏదైతే ఆరవ తేదీన హైకోర్టులో విచారణ ఉంది ఈ కేసుకు సంబంధించి, సో హైకోర్టు ధర్మాసనం సైతం ఈ విషయంలో పూర్తిగా విచారణ జరిపి వెంటనే పరిష్కరించాలని చెప్పి కూడా హైకోర్టుకు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యంగా ఈరోజు జరిగినటువంటి విచారణలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాచర్లలో ఏ విధంగానైతే తను ప్రవర్తించినటువంటి తీరుందో, తనపైన నమోదైనటువంటి కేసులు ఉన్నాయో, ఈసీ నమోదు చేసినటువంటి కేసులు ఉన్నాయో, వీటన్నిటిపైన కూడా పిటిషనర్ తరపున వాదనలు వినిపించారు. ముఖ్యంగా పిటిషనర్ తరపున ఏదైతే రామకృష్ణారెడ్డి ఈవీఎంను ధ్వంసం చేస్తున్నటువంటి వీడియో ఉందో ఆ వీడియోను కూడా సుప్రీంకోర్టు ధర్మాసనానికి చూపించారు. సో దాంతో సుప్రీంకోర్టు ధర్మాసనం చాలా సీరియస్ అయింది. అంటే ఒక ప్రజాప్రతినిధిగా ఉండి తను మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు, సో ఆయన ఈ విధంగా ఈవీఎంలను ఎలా పగలగొడతారనే అంశం పైన కూడా సుప్రీంకోర్టు ధర్మాసనం చాలా సీరియస్ అయింది. అంతేకాదు, అయితే అదే సమయంలో ప్రత్యేకంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తరపున కూడా వాదనలు వినిపించే ప్రయత్నం చేశారు. అంటే అది ఈసీ విడుదల చేసినటువంటి వీడియో కాదు, దాన్ని అధికారికంగా తీసుకోవద్దని. కానీ అది పోలింగ్ బూత్లోనే జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే ఈసీ అక్కడ ఉన్నటువంటి పోలింగ్ అధికారులు, దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లు ఇతరులపైన కూడా చర్యలు తీసుకున్నారు. సో ఖచ్చితంగా దీన్ని పరిగణలోకి తీసుకోవాలని చెప్పి ఎవరైతే పిటిషనర్ శేషగిరిరావు ఉన్నారో ఆయన తరపున వాదనలు వినిపించారు. సో ఫైనల్గా ఇరువైపులా వాదనలు విన్న తర్వాత పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఏ విధంగానైతే ఎన్నికల ప్రక్రియ, ముఖ్యంగా కౌంటింగ్ ప్రక్రియకు అందుబాటులో ఉండాలనే ఆలోచనతోనే హైకోర్టులో తను అరెస్ట్ కాకుండా ఏదైతే ఆర్డర్ ఆర్డర్ వచ్చింది. కానీ ఇప్పుడు సుప్రీంకోర్టు అరెస్ట్ విషయాన్ని పక్కన పెడితే ముందుగా తను కౌంటింగ్ సెంటర్లకు మాత్రం వెళ్ళొద్దు, మాచర్లలో జరిగే కౌంటింగ్ సెంటర్ ఏదైతే ఉందో ఆ కౌంటింగ్ సెంటర్కు వెళ్ళొద్దు, ఎటువంటి ఆందోళన జరగకుండా ముందస్తుగానే చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేసింది. సో మొత్తానికి పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి హైకోర్టులో వచ్చినటువంటి తీర్పుకు వ్యతిరేకంగా ఇప్పుడు సుప్రీంకోర్టులో ఆయనకు చుక్కెదురైందని చెప్పుకోవచ్చు. సంతోష్.
రాజు, అయితే ఈ విషయంలో పిన్నెల్లి మరోసారి అపీల్ చేసుకునే అవకాశం ఏమైనా ఉంటుందా జడ్జి ముందు?
ఎస్ సంతోష్, ఇప్పటికే మనం చూస్తున్నాము రేపు రేపు ఉదయం కౌంటింగ్ ప్రక్రియ అనేది మొదలవుతుంది. సో దీనికి సంబంధించి ఇప్పటికే దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి దానికి సంబంధించి ప్రక్రియ మొత్తం అన్నీ ఇప్పటికే రెడీ చేస్తున్నారు. రేపు ఉదయం ఇక స్ట్రాంగ్ రూములు స్ట్రాంగ్ రూమ్లను ఓపెన్ చేసి ఈవీఎంలను బయటకు తీసుకొచ్చి ఫలితాల ఏదైతే కౌంటింగ్ అనేది ప్రారంభమవుతుంది. సో ఇప్పటికిప్పుడు తను అత్యవసరంగా ఒక మళ్ళీ సుప్రీంకోర్టులో ఏదైనా పిటిషన్ వేస్తే దాన్ని అత్యవసరంగా విచారణ జరుపుతారా లేదా అనేది సుప్రీంకోర్టు ధర్మాసనం నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. వాస్తవానికి ఇప్పుడు సుప్రీంకోర్టు మొత్తం కూడా వేసవి సెలవుల్లో ఉందని చెప్పుకోవచ్చు. ఒక బెంచ్ మాత్రమే, అది వెకేషన్ బెంచ్, ఒక బెంచ్ మాత్రమే ఎమర్జెన్సీగా ఉన్నటువంటి కేసులను విచారణ జరుపుతారు. సో ఈరోజు కూడా ఎమర్జెన్సీ అనుకున్నారు కాబట్టి ఏదైతే హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు, అందులో ఎన్నికల ఫలితాలకు సంబంధించినటువంటి అంశము, ఎన్నికల సంఘానికి సంబంధించినటువంటి అంశం కూడా ఉందనే ఆలోచనతోనే ఈ కేసును అత్యవసరంగా విచారణకు తీసుకున్నారు. సో రామకృష్ణారెడ్డికి మిగిలింది కూడా ఈరోజు సాయంత్రం వరకే, ఎందుకంటే రేపు ఉదయం అక్కడ కౌంటింగ్ అనేది ప్రారంభం కాబోతుంది. సో ఈలోగా తను మళ్ళీ పిటిషన్ వేయడం, దాన్ని తీసుకోవడం అనేది కొంత అసాధ్యంగానే కనిపిస్తుంది. సో ఓవరాల్గా కూడా ఇప్పుడు రామకృష్ణారెడ్డి తను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి మాచర్లలో తను దూరంగా ఉండి ఆ కౌంటింగ్ సంబంధించినటువంటి ఫలితాలను తన ఏజెంట్ల ద్వారా తెలుసుకోవాల్సి ఉంటుంది. కానీ ఏ విధంగానైతే తను మామూలుగా అయితే ప్రతి ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరెవరైతే పోటీ చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా కౌంటింగ్ సెంటర్కి వెళ్తారు. అక్కడ తనకు పడుతున్నటువంటి ఓట్లు కావచ్చు, ప్రత్యర్థులకు పడుతున్నటువంటి ఓట్లు కావచ్చు, వాటన్నిటిని టాలీ చేసుకుంటూ తమకు ఫలితాలు ఎలా వస్తాయనే దాని మీద ఒక ఆలోచనకు వస్తారు, ఒక నిర్ధారణకు వస్తారు. కానీ ఇప్పుడు ఏ విధంగానైతే మాచర్లలో జరిగినటువంటి ఘటన, ఈవీఎంను ధ్వంసం చేసినటువంటి అంశాన్ని ఎన్నికల సంఘం సీరియస్గా తీసుకుంది. అదే సమయంలో ప్రత్యేకంగా రాష్ట్ర పోలీసులు సైతం కేసు నమోదు చేశారు. సో హైకోర్టు ఎప్పుడైతే రిలీఫ్ ఇచ్చిందో దాంతో పిన్నెల్లిని అరెస్ట్ చేయలేదు. కానీ ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఖచ్చితంగా తను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక కౌంటింగ్ సెంటర్లకు వెళ్లేందుకు అవకాశం లేదు, తను బయట ఉండాల్సి ఉంటుంది. మరోపక్క ఎక్కడ ఎటువంటి గొడవలకు దారితీసే విధంగా ఒక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కాదు, తన అనుచరులు కూడా ఎక్కడ గొడవలకు దారితీయకుండా పూర్తి స్థాయిలో భద్రతాపరమైనటువంటి ఏర్పాట్లు కూడా చేయాలని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. మరోపక్క ఆరవ తేదీన, అంటే రేపు కౌంటింగ్ పూర్తవుతుంది, ఎల్లుండి ఒక్కరోజు మాత్రమే సమయం ఉంటుంది. ఆరవ తేదీన హైకోర్టులో ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి విచారణ లిస్ట్ అయింది. అంటే గత విచారణ సందర్భంగానే హైకోర్టు ఆరవ తేదీన దీనికి సంబంధించినటువంటి విచారణ ఉంటుందని చెప్పి స్పష్టం చేసింది. సో దానికి అనుగుణంగానే ఆరవ తేదీన ఈ కేసుకు సంబంధించి పూర్తిగా కూడా విచారణ జరిపి హైకోర్టు ధర్మాసనం దీన్ని కంక్లూడ్ కూడా చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సుప్రీంకోర్టు ధర్మాసనం ఏ విధంగానైతే అభిప్రాయపడింది.
Right, thank you Raju.
Santosh.